ఓం శాంతి. ఫిబ్రవరి 1, 2026 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా స్వయాన్ని పరివర్తన చేసుకుని విశ్వ పరివర్తన చేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క ప్రియమైన బిడ్డను. ఈ పరమాత్మ ప్రేమ కోట్లలో కొద్ది మందికే ప్రాప్తిస్తుంది. బాప్దాదా స్నేహి ప్రియమైన బిడ్డనైన నన్ను మూడు సింహాసనాలకు యజమానిగా చేశారు. స్వరాజ్యాధికారపు భ్రుకుటి సింహాసనము, బాప్దాదా యొక్క హృదయ సింహాసనము, విశ్వరాజ్యాధికార సింహాసనము. ఏదైతే స్వప్నంలో కూడా లేదో అది ప్రాక్టికల్ జీవితంలో లభించింది. వాహ బాబా వాహ, వాహ నా భాగ్యం వాహ. ఇదే నషాలో ఉంటాను. బాప్దాదా నాకు డబల్ కిరీటాన్ని కూడా ధరింపజేశారు. పవిత్రత రాయల్టీ యొక్క కిరీటము, సేవా బాధ్యత యొక్క కిరీటము. భవిష్య రాజ్యప్రాప్తి యొక్క సంస్కారాలను నేను వర్తమానంలో నా న్యాచురల్ నేచర్ అన్నట్లు అనుభవం చేస్తున్నాను. అవే నా బహుకాలపు సంస్కారాలు అన్నట్లు అనుభవం చేస్తున్నాను. ఆ కొత్త సంస్కారాలతో కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నాను.
కొత్త ప్రపంచానికి సంబంధించిన విశేషతలను కూడా ఇమర్జ్ చేస్తున్నాను. ఏకరాజ్యం యొక్క సంస్కారాలను ఇమర్జ్ చేస్తున్నాను. స్వ యొక్క రాజ్యంలో మాయా రాజ్యానికి అనుమతి ఇవ్వను. నా ఈ జీవితంలో కేవలం పరమాత్ముని శ్రీమతం యొక్క రాజ్యం ఉంది. అలాగే ఏకధర్మం, ఆ పవిత్రత యొక్క ధారణను, పవిత్రత యొక్క ధర్మాన్ని పాలన చేస్తున్నాను. మనస, వాచ, కర్మణ సంబంధ సంపర్కాలలో నా నేచర్ సదా పవిత్రత యొక్క న్యాచురల్ నేచర్. ఏ విధంగా భవిష్య రాజ్యముందో అదే విధంగా ఇక్కడ నా నేచర్ సహజ పవిత్రత. నా ఆది మరియు అనాది స్వరూపం పవిత్రత. నేను శాంత స్వరూప ఆత్మను. ఆవేశం మరియు క్రోధం యొక్క అంశం కూడా నాలో లేదు. నేను స్వయాన్ని చెక్ చేసుకుని బాబా నుండి ప్రాప్తించిన శక్తుల ఆధారంగా పరివర్తన అవుతాను. బాప్దాదా పాలనకు రిటర్న్ ఇస్తాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను.
సూక్ష్మమైన నిర్లక్ష్యం మరియు రాయల్ సోమరితనంపై విజయం పొందుతున్నాను. నేను తీవ్ర పురుషార్థిని. ఎవరో ఒక వ్యక్తినో లేక ఏదో ఒక పరిస్థితినో ఒక సాకుగా ఉపయోగించుకోను. ఇతరులను చూసే వృత్తిని మార్చుకుంటాను. ఒకవేళ చూసినా కేవలం విశేషతల్నే చూస్తాను. నేను కేవలం శివ్ బాబాను మరియు బ్రహ్మ బాబానే చూస్తాను మరియు ఫాలో చేస్తాను. ఎందుకంటే బాబా నన్ను వారి హృదయ సింహాసనంపై కూర్చోబెట్టుకున్నారు మరియు నేను బాబాను నా హృదయ సింహాసనంపై కూర్చోబెట్టుకున్నాను. బ్రహ్మ బాబా యొక్క మొదటి జన్మలో ఆ శ్రీకృష్ణునితో పాటు నా పాత్ర ఉంది. మొదటి జన్మకు యోగ్యునిగా మొదటి స్థితిని తయారు చేసుకునే దృఢ సంకల్పధారి విజయీ ఆత్మను. నేను విఘ్న వినాశక ఆత్మను. ఓం శాంతి.